అతనిది సాధారణ రైతు కుటుంబం. చిన్నప్పటి నుంచి తండ్రి పడుతున్న కష్టాన్ని చూసి చలించిన అతను మెదడుకు పదును పెట్టి ఆవిష్కరణకు నాంది పలికాడు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం అల్గోలుకు చెందిన రాజశేఖర్ ఐటీఐ చదివాడు. తన ఆలోచనలకు సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించి రైతుల బహుళ ప్రయోజనంగా వాడుకునేలా ఫార్మర్ లోడర్ పేరిట మినీ ఈవీ కారును సిద్ధం చేశాడు. తండ్రితో వెల్డింగ్ చేయిస్తూ తను అనుకున్న ఆకారంలో సిద్ధం చేసుకున్నాడు. గత మే నుంచి ఈ తయారీని ప్రారంభించి 3 నెలల్లో సిద్ధం చేసి రోడ్డుపై ట్రయల్ రన్ నిర్వహిస్తున్నాడు. ఫార్మర్ లోడర్తో పాటు ఇప్పటికే ట్రై సైకిల్, బ్యాటరీ సైకిల్ తయారు చేసి ఇంటి అవసరాలకు వాడుతున్నాడు ఈ యువకుడు. స్క్రాప్ దుకాణాల నుంచి ఇనుప సామగ్రి, పాత కార్ల చక్రాలు, స్టీరింగ్ విడిభాగాలను కొనుగోలు చేసి 5 క్వింటాళ్ల వరకు బరువును మోసే సామర్థ్యంతో పనిచేసేలా 12 వాల్ట్ సామర్థ్యం గల 4 బ్యాటరీలను అమర్చాడు. 2 యూనిట్లు విద్యుత్ ఛార్జింగ్ చేస్తే 80 నుంచి 100 కిలోమీటర్లు ప్రయాణించేలా వాహనాన్ని సిద్ధం చేశాడు.
నేను ఐటీఐ చేసిన సార్. ఐటీఐ చేసి మహేంద్రలో అప్రెంటిస్ చేసి బయటికి వచ్చేసి ఈ విధంగా ఒక కొత్త ఆలోచనతోటి ప్రయత్నం చేసిన సార్ నేను. ఓకే, దీన్ని తయారు చేయడానికి మెయిన్ ఉద్దేశం ఖర్చు, పెట్రోల్ ధరలు ఎక్కువ అవ్వడం, అదొక్కటి మైండ్లో పెట్టుకొని చేశాను సార్. ఇది రైతుకు ఉపయోగపడుతుంది, మనం పర్సనల్ కూడా వాడుకోవచ్చు సార్. ఇది రైతుకు చేనుకి పోవడానికి, బస్తాలు తీసుకువెళ్ళడానికి, దేనికన్నా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు సార్. 5 క్వింటాలు మోయగలుగుతుంది సార్. ఇది కెపాసిటీ 5 క్వింటాలు, మనకి 5 క్వింటాల వరకు మనం మోయగలుగుతుంది వెహికల్. జహీరాబాద్ స్క్రాప్లో ప్రతి వస్తువు అక్కడ నుంచి తెచ్చుకున్న మన స్టీరింగ్ కానీ, స్టీరింగ్ షాక్ అబ్జర్స్ కానీ, మళ్ళీ టైర్స్ కానీ ప్రతి ఒక్కటి ఒక ఓల్డ్ వెహికల్ కార్ 800 కారే అనమాట. దానికి సంబంధించిన వెహికల్స్ పార్ట్స్ అన్ని తీసుకొచ్చి దీన్ని కొత్తగా తయారు చేసుకున్నాం సార్ మేము. 2 వీలర్ సైకిల్కి మనం కిట్ ఫిట్ చేసిన సార్. మన 3 వీలర్ కూడా చేసాం సార్. అది కూడా సైకిల్ లాగా మనకి ఎక్కడన్నా ఛార్జింగ్ పెట్టుకొని వెళ్ళొచ్చు, ట్రాఫిక్లో కూడా ఇబ్బంది ఉండదు. అది 3 వీలర్ వెహికల్ ఒకటి చేసిన, 2-3 వెహికల్స్ తయారు చేసిన.